నీలో పాపం ఉంచుకొని నీవు కడుపు కాల్చుకొని కడుపు మార్చుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా, రాత్రంతా మేలుకొని నీవు జాగారం చేసి ప్రార్థన చేసినా, తల్లక్రిందులుగా నువ్వు తపస్సు చేసినా, నీలో పాపము ఉన్నంత కాలం, నీవు పాపాన్ని లక్ష్య పెట్టినంత కాలం గుర్తుంచుకో ప్రియా సహోదరి సహోదరుడా, నీ ప్రార్థన లేదా నీ మనవి దేవుడు వినకపోవును. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును అని భక్తుడు సూటిగా చెప్తూ ఉన్నాడు కదా. అసలు నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరకుండా అడ్డగిస్తుంది నీలో ఉన్న పాపం. ఉదాహరణకి నువ్వు దారిని వెళ్తా ఉన్నావు, ఎదురుగా ఒక అందమైన స్త్రీ ఎదురైంది, లేదా ఒక అందమైన పురుషుడు ఎదురయ్యాడు. నీవు అతన్ని లేదా ఆమెను చూశావు, బై యాక్సిడెంట్గా ఒక్కసారి చూశావు, తప్పులేదు. కానీ పదే పదే వెనక్కి తిరిగి చూడటం, పదే పదే వెంటబడి చూడటం, లేదా ఆ వ్యక్తిని నీ హృదయములో ఉంచుకొని లక్ష్య పెట్టడం, ఇది పాపం. ఇలా పాపాన్ని నీ హృదయంలో ఉంచుకొని ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా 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 అంటే ఆ ప్రార్థనను దేవుడు ఆలకించడు. bible సెలవిస్తుంది, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యానికి రాలేడు. ప్రభువా ప్రభువా అని నోరు తెరిచి ప్రార్థన చేసే ప్రతి ఒక్కని మనవి ఆలకించబడదు. నీ హృదయము నిండా పాపాన్ని నింపుకొని, పాపాన్ని నీ హృదయంలో లక్ష్య పెడుతూ నీవు దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తే, దావీదు లాంటి భక్తుడు కూడా కొన్నిసార్లు పాపాన్ని లక్ష్యపెట్టి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వినలా. పాపం వలన వచ్చు జీతం మరణం. తన కుమారుడి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. పాపం వలన వచ్చింది కాబట్టి దేవుడు దావీదు మొరను వినలేదు, కుమారుడు చనిపోయాడు. ప్రియా సహోదరి సహోదరుడా, గుర్తుంచుకోవాలి, నీ హృదయములో పాపమును లక్ష్యము చేసినంత కాలము నీ ప్రార్థనను నీ మనవిని దేవుడు వినడు, వినలేడు. ఎందుకంటే నీ పాపము నీ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్లకుండా అడ్డగిస్తుంది. అయితే ఇప్పుడు నేనేం చేయాలి బ్రదర్? ఎలా ప్రార్థన చేయాలి? సింపుల్, ఏం లేదు. 1 యోహాను పత్రిక 1వ అధ్యాయము 8-9 వచనాలు మనం చూస్తే, భక్తుడైన యోహాను గారు అనేది ఏంటంటే, ఆ పాపాలను ఒప్పుకో. నువ్వు అనుకుంటున్నావు నాలో ఏ పాపం లేదు, అయినా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదని నీవు అనుకుంటున్నావు.
అలా అనుకోని నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నావు. అలాంటి వాడిలో సత్యం ఉండదు. దయచేసి మీ పాపాలను ఒప్పుకోండి. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. నువ్వు ఒప్పుకుంటే నీ పాపాలు క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను విడిపించి పవిత్రుడిగా చేస్తాడు. అప్పుడు నువ్వు ప్రార్థన చేయి, అప్పుడు నీ మనవి దేవుడు ఆలకిస్తాడు. నెంబర్ 2 ఏంటంటే, మనం అడగనందున మనం పొందుకోవటం లేదు. మనలో చాలామంది ప్రార్థన చేయాలంటే ఇసుకు. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్, నా కొరకు ప్రార్థన చేయండి సిస్టర్ అని అడగడంలో తప్పేం కాదు, అడగొచ్చు. కానీ స్వయముగా నీవు ప్రార్థన చేయకపోవడం పాపం. దైవజనుడైన సమూయేలు గారు అంటాడు, నేను ప్రార్థన చేయకపోవటం వల్ల పాపము చేసిన వాడిని అవుతాను అని అంటాడు. నేను మీ కొరకు ప్రార్థన చేయకపోవటం వల్ల నేను పాపము చేసిన వాడనవుతాను అని అంటాడు. ప్రార్థన చేయకపోవటమే పాపం. అది కూడా నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోకపోవటం ఇంకా పెద్ద పాపం. ఇతరుల కొరకు దేవుడు ఎరుగు, నీ కొరకే నీవు ప్రార్థన చేసుకోకపోతే. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో, దేవునిని అడగనందున మీకేమీయూ దొరకదు. మనలో చాలామందికి అవసరాలు వచ్చినప్పుడు ఏం చేస్తారు? కొట్లాడతారు, పోట్లాడతారు, అదరగొడతారు, లాక్కుంటారు, దోచుకుంటారు, భూ కబ్జాలు చేస్తారు, లంచాలు తీసుకుంటారు, అవినీతితో సంపాదించాలని చూస్తారు, దొంగతనం చేయాలని కూడా చూస్తారు. కానీ దేవుని దగ్గరకు వచ్చి అడగాలన్న విజ్ఞత ఉండదు. ప్రభు ఏమని చెప్తున్నారు? మీరు అడగనందునే మీరు పొందుకోవటం లేదు. రెండవది ఏంటంటే, మనం దేవుని దగ్గరకు వచ్చి అడగం, స్వయంగా మనమే ప్రయత్నాలు చేసుకుంటాం. వారిని అడుగుతాం, వీరిని అడుగుతాం, వాళ్ళెవ్వరు సహాయం చేయరు. మనుషుల సహాయము వ్యర్థము, రాజులు అధికారుల సహాయం కూడా వ్యర్థమే. నీవు దేవుని సన్నిధికి వచ్చి అడిగితే ఆయన ఇస్తాడు. బైబిల్లో రాయబడిన మాట, ఆయన నమ్మదగిన వాడు, ఆయన అడుగు వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికముగా ఇస్తాడు. అడిగితే ఆయన దయాళుడు, తప్పక ఇస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అడిగితే ఆయన ఇస్తాడు. నోరు తెరిచి దేవుని సన్నిధికి వచ్చి టైం కేటాయించుకొని మోకాళ్ళేసి ప్రార్థన చేసి నీ అవసరతలు అక్కరలు ఆయన సన్నిధికి వచ్చి నీవు తెలియజేయగలిగితే, సారెపతు వెధవరాలు ఆమెను పోషించినట్లుగా, ఏలియాను పోషించినట్లుగా, పశువులను పక్షులను సమస్త జీవరాశులను పోషిస్తున్నట్లుగా దేవుడు నీవు అడిగితే నిన్ను పోషిస్తాడు. నీవు అడిగితే నీ అవసరాలు తీరుస్తాడు. నీవు అడిగితే నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. నీవు అడిగితే నీ అప్పుల సమస్య నుండి విడుదలనిస్తాడు. నీవు అడిగితే నీవు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికముగా ఇస్తాడు. మత్తయి సువార్తలో యేసయ్య అంటాడు, అడుగుడి మీకివ్వబడును. Ask, I will give you. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదంటారు కదా.
సహోదరి సహోదరుడా, నువ్వు అడిగితే ఆయన ఇస్తాడు. నోరు తెరిచి మోకరించి ఇదిగో సమయం కేటాయించుకో. నాకు అడగడానికి సమయం లేదు, నీవే నా పక్షమున ప్రార్థన చేయి. నాకు అడగడానికి సమయం లేదు, నేను బిజీ, నీవే నా పక్షాన ప్రార్థన చేయి. నీవు ప్రార్థన రిక్వెస్ట్ ఇవ్వటం, నా కొరకు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి అని అడగటం తప్పు కాదు. కానీ నీ కొరకు నీవు దేవుని దగ్గరకు వచ్చి అడగకపోవడం తప్పు. అందువలనే నీవు పొందుకోలేకపోతున్నావు అని bible సెలవిస్తుంది. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి అడగటం ప్రారంభించు. తప్పకుండా నా ప్రభువు నీకు ఇస్తాడు. నువ్వు ఏదైతే దేవుని సన్నిధికి వచ్చి అడుగుతున్నావో అది తప్పక ఇస్తాడు. మన ప్రార్థనలకి జవాబు రాకపోవడానికి మూడో కారణం ఏంటంటే సందేహం, అవిశ్వాసం, అపనమ్మకం. ఆయనను ఆరాధించువాడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయాలి. ఆయన దగ్గరకు వచ్చి అడుగువాడు సందేహింపక అడగాలి. మనలో చాలామంది రక్తము కారునంతగా ప్రార్థన చేస్తారు, బట్ పొందుకునే అంత విశ్వాసం ఉంచరు. అందుకే మీరు పొందుకోలేకపోతున్నారు. ఎందుకు మనం దేవుని దగ్గర నుంచి వచ్చే ఈవులను మనం పొందుకోలేకపోతున్నాం? bible నిండా వాగ్దానాలే. bible అంతా కూడా వాగ్దానాలతో నిండి ఉంది. ఎందుకు నీ జీవితంలో ఒక్క వాగ్దానం కూడా ఇప్పటికీ నెరవేర్చబడడం లేదు? కారణం ఏంటంటే సందేహం, అవిశ్వాసం, అపనమ్మకం నీలో రాజ్యమేలతన్నది. ప్రభు అంటాడు విశ్వాసముతో. ఎలాంటి విశ్వాసం అది? గుమ్మడికాయంత విశ్వాసం కాదు, తాటికాయ అంత విశ్వాసం కాదు, కొబ్బరికాయ అంత విశ్వాసం కాదు. It is little little seed, ఆవగింజంత విశ్వాసం. విత్తనాలలో బహు చిన్నది ఆవగింజ. అంత విశ్వాసం నీలో ఉంచుకొని నీవు ప్రార్థన చేస్తే, హలో కొండ వెళ్ళి ఆ సముద్రంలో పడు, ఇప్పుడే పడు అని అంటే చూడండి, కొండెళ్ళి సముద్రంలో పడిద్దట. హలో సముద్రం, చిన్న మేఘాన్ని పైకి పంపు, విస్తారమైన వర్షం పడాలి అని నీవు సందేహింపకుండా ప్రార్థన చేస్తే, ఏలియా అలా ప్రార్థన చేస్తేనట మోపైన వర్షం కురిసిందట. ప్రియా సహోదరి సహోదరుడు, bible సెలవిస్తుంది ఏంటంటే ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడు కాదా? ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరాలు వర్షం పడలా, భూమి తన ఫలాన్ని ఇవ్వలేదు. అయినను అతడు మళ్ళీ తిరిగి ప్రార్థన చేసినప్పుడే వర్షం పడిందండి. సముద్రము మేఘాన్నిచ్చింది.
మేఘము విస్తారంగా వర్షాన్ని ఇచ్చింది. నువ్వు సందేహింపకుండా ప్రార్థన చేయాలి. భక్తుడైన యాకోబు గారు అంటారు, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు మనం చదివితే, అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు కనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. అట్టివాడికి ఏదైనా దొరికిద్దేమని నువ్వు అనుకోరాదు. నీలో సందేహం ఉంది, అనుమానం ఉంది, అపనమ్మకం ఉంది. కాబట్టి దేవుని వలన నీకేమైనా దొరికిద్దేమని నువ్వు అనుకోరాదు. సందేహం ఉన్నంతకాలం నీ జీవితంలో దేవుడు ఒక్క కార్యం కూడా చేయడు. వారిలో ఉన్న అవిశ్వాసాన్ని ఆయన చూచినప్పుడు ఆయన అద్భుతాలు చేయలేకపోయాడు. దేవుడు సైతము చేయలేని అద్భుతాలు ఏమైనా భూమి మీద ఉన్నాయంటే ఏమీ లేవు. కానీ దేవునిని కూడా అడ్డగిస్తున్నది ఏంటంటే నీలో ఉన్న సందేహం, అవిశ్వాసం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీలో సందేహం, అవిశ్వాసం ఉందేమో ప్రశ్న వేసుకో. ఇప్పుడు నువ్వు ఆ అవిశ్వాసాన్ని వదిలిపెట్టి దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా నాకు సహాయం చేయని అడుగు. అది నీ వ్యాధి అయినా, బాధ అయినా, కష్టమైనా, దుఃఖమైన, వేదనైనా, శోధనైనా, కన్నీరైనా, శ్రమ అయినా, నింద అయినా, అవమానమైనా సందేహింపకుండా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు అడిగితే ఎస్, ఆయన కొండలాంటి సమస్యలను కూడా పెకిలించి ఎస్ నేలమట్టం చేస్తాడు. విశ్వాసముతో నీవు ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రమైన రెండు పాయలుగా చీల్చబడి నీకు దారిస్తుంది. యెరికోలాంటి పెద్ద పెద్ద కోటలైనా గోడలైనా సరే నీ ముందు చతికిలబడి ప్రణమిల్లతాయి. నేను పొందుకుంటాను అన్న విశ్వాసం నీలో ఉంటే పరలోకపు ఆనందాన్ని భూలోకంలో అనుభవించే కృప దేవుడు నీకు ఇస్తాడు. పరలోకంలో ఉన్న మన్నాను భూలోకంలోనే తినే కృపను దేవుడు నీకు ఇస్తాడు. నాలుగవది గర్వం. సామెతలో ఉన్న మాట, నాశనమునకు ముందు గర్వము నడుచును. ఒక వ్యక్తి నాశనమైపోవడానికి కారణం ఏంటంటే అతనిలో ఉన్న గర్వం. గర్విష్ఠుల గర్వాన్నట ఆయన అణిచివేస్తాడట. సమస్త పాపాలన్నిటిలో కూడా మొట్టమొదటి పాపం గర్వం. గర్వమట పరలోకంలో పుట్టి భూలోకంలో సంచారం చేస్తుంది.
సాతానుగాడు. వాడిలో నుండి గర్వం మొట్టమొదటిగా పుట్టింది. ఆ గర్వం వలన భూలోకంలోనికి త్రోయబడిన సాతానుగాడు ఆ గర్వం యొక్క పాపాన్ని మనలో జొప్పింపజేసి ఆ గర్వము చేత మనం ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన దేవుడు వినటం లేదు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, 1 పేతురు పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో ఎవరి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు? నీతిమంతుల ప్రార్థన. దీనుల ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు. లూకాసువార్త 18వ అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తారు. ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు సుంకరి ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు, ప్రార్థనలు చేస్తా ఉన్నారు. పరిసయ్యుడు చేస్తున్నాడు, నేను నీతిమంతుణ్ణి, అదిగో ఆ సుంకరి వంటి వాడిని కాదు, నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, నేను నా సంపాదనలో దశంభాగం ఇస్తాను, నేను ధర్మశాస్త్రం అంతటిని పాటిస్తాను. అలా దేవుని దగ్గరకు వచ్చి తన నీతిని అంతటిని చెప్పుకుంటున్నాడు. తనేదో గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నానని గర్వంతో ప్రార్థన చేశాడు. నేను నీతిమంతుణ్ణి, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, దశంభాగం ఇస్తాను, తోటకూరలో కొత్తిమీరలో నేను దశంభాగం ఇస్తాను, పుదీనాలో దశంభాగం ఇస్తాను, సేవకులకి డబ్బులు ఇస్తాను, వారికి డబ్బులు ఇస్తాను, వీరికి డబ్బులు ఇస్తాను, ఈ సేవ చేస్తున్నాను, ఆ సేవ చేస్తున్నాను, నా ప్రార్థన ఆలకించు అంటే ఆ ప్రార్థన అంగీకరించబడదు. మరోవైపు సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, రొమ్ము కొట్టుకుంటూ అంటున్నాడు, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నా దోషాలు క్షమించు, పాపినైనా నన్ను క్షమించు. ఎవడు దీన మనసు కలిగి ప్రార్థన చేస్తాడో ఆ ప్రార్థన దేవుడు వింటాడు. గర్విష్ఠుల ప్రార్థనను దేవుడు వినడు. ఎందుకంటే పేతురు గారు అంటున్నాడు 1 పేతురు పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ప్రభువు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి. వీరిద్దరు ప్రార్థన చేశారు, కానీ దేవుడు సుంకరి ప్రార్థనను అంగీకరించాడు. సుంకరి నీతిమంతుడు అని చెప్పాడు. ప్రియా సహోదరి సహోదరుడా, గర్వాన్ని నీ హృదయంలో ఉంచుకొని నువ్వు ప్రార్థన చేసినంత కాలం నీ ప్రార్థనకు జవాబు రాదు. సుంకరి వలె తగ్గించుకొని నువ్వు ప్రార్థన చేస్తే bible సెలవిస్తుంది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. నీ ప్రార్థనకి కొద్దిగా ఉన్న నీవు మహా అభివృద్ధి చెందే జవాబు నీకు రావాలి అంటే గర్వాన్ని వదిలిపెట్టి నీవు ప్రార్థన చేయాలి. గర్వానికి జనకుడు సాతాను, వాడిని నువ్వు వదిలిపెట్టాలి. గర్వాన్ని నువ్వు లక్ష్య పెట్టినంత కాలం, గర్వం నీ హృదయంలో ఉంచుకున్నంత కాలం, ఎస్, అది నీకున్న ఉద్యోగ గర్వం కావచ్చు, అది నీకున్న అందగర్వం కావచ్చు, అది నీకున్న కుల గర్వం కావచ్చు, అది నీకున్న సమాజంలో నీకున్న గౌరవం వల్ల వచ్చిన గర్వం కావచ్చు. ఇలా గర్వంతో నీవు ప్రార్థన చేస్తే పరిసయ్యుడు ప్రార్థన ఏ విధంగా అయితే అంగీకరించబడలేదో, సిమిలర్గా నీ ప్రార్థనను కూడా దేవుడు అంగీకరించడు. మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి ఐదవ కారణం ఏంటంటే తప్పుడు ఉద్దేశాలు. మన హృదయంలో తప్పుడు ఉద్దేశాలు పెట్టుకొని మనం ప్రార్థన చేస్తాం. భక్తుడైన యాకోబు గారు అంటాడు, మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో మీరు అడుగుతారు గనుక మీకేమీ దొరకటం లేదు అని అంటాడు. చాలామంది అడిగేది ఎలానే అడుగుతారు, స్వయభోగాల కొరకు అడుగుతారు, సొంతగా వినియోగించుకోవడం కొరకు అడుగుతారు. దేవుడిచ్చే ప్రతి తలాంతు కూడాట చూడండి, నీకు వినియోగించుకోవడం కోసం కాదు అవి ఇచ్చేది, ఇతరుల కొరకు నువ్వు ఉపయోగపడాలని ఇస్తాడు. నీకు ఒక తలాంతు ఇచ్చాడు, ఒక స్వస్థత వరాన్ని ఇచ్చాడు. నువ్వు చేయబెట్టి ప్రార్థన చేస్తే వారికి స్వస్థత కలుగుతుంది. అయితే నీకు ఉపయోగం కాదు, కానీ ఇతరులకు అది ఉపయోగపడుతుంది. నీకు వాక్యం చెప్పే కృపావరాన్ని ఇచ్చాడు. చూడండి, అది వాక్యం చెప్పే అతనికి ఎంత ఉపయుక్తముగా ఉంటుందో ఇతరులకు కూడా అది ఎంత ఉపయోగంగా ఉన్నప్పుడే అది దీవెన. దేవుడు నీకిచ్చే ప్రతి కృపావరము, దేవుడు నీకిచ్చే ప్రతి ఆత్మఫలం అన్నీ కూడా అది ఇతరులకు ఉపయోగపడాలని దేవుడు నీకు ప్రార్థనాత్మనిస్తే చూడండి, నువ్వు ఇతరుల కొరకు విస్తారంగా ప్రార్థన చేయాలని ఇచ్చాడు. భక్తుడు అంటాడు, మీరు అడుగుతారు కానీ మీ భోగాలు నిమిత్తం అడుగుతారు. మనలో చాలామంది అనుకునేది ఏంటి? వ్యభిచారము, జోదము, త్రాగుడు, ఇవన్నీ భోగాలు అనుకుంటాం. వాటికంటే పెద్ద భోగం ఏంటో తెలుసా? నీకు నీవే సుఖపడటం, నీకు నీవే సంతోషపడటం, నీ సంతోషాన్ని ఇతరులతో కానీ దేవుడితో కానీ షేర్ చేసుకోకపోవటం. ఆ రాత్రి వాడు అన్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, విస్తారమైన ధనం కొట్టలో కూర్చబడి ఉంది, ఇక తిను, త్రాగు, సంతోషించు అని అన్నాడు. దేవుడు వచ్చి అన్నాడు, రే చిటికలో నీ ప్రాణాన్ని నేను ఈ నైట్ తీసుకెళ్ళబోతున్నాను అన్నాడు. ఏమైపోయింది నువ్వు సంపాదించిన ధనము? ఏమైపోయింది దేవుడు నీకు ఇచ్చిన ఆస్తి? బైబిల్లో రాయబడిన మాట, పాపాత్ములు దాచిపెట్టిందట ఆయన నీతిమంతుల కొరకు ఉంచుతాడట. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు నీ భోగాల కొరకు ఎంత అడిగినా, ఎంత తాపత్రయపడినా, ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత జాగారం చేసినా, రక్తము కారునంతగా నువ్వు ప్రార్థన చేసినా, నీవు నీ భోగముల కొరకు అడుగుతున్నావు కాబట్టి, నీ సుఖము కొరకు అడుగుతున్నావు కాబట్టి నీ ప్రార్థనకు ఎన్నటికీ జవాబు రాదు. నీ ప్రార్థనకు జవాబు రావాలంటే ఒకటే చిట్కా, నీ భోగాలు భాగ్యాల గురించి అడగటం మానేయి, ఇతరులు బాగుపడాలని ప్రార్థన చేయి. ఆ ప్రార్థనకు దేవుడు తప్పకుండా జవాబు ఇస్తాడు. మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి ఆరో కారణం ఏంటంటే, మనం వాక్యం వినం.
మీరు వాక్యం వినకుండా ప్రార్థన చేస్తారు కాబట్టి మీ ప్రార్థనను దేవుడు ఆలకించడు, మీ ప్రార్థనకు జవాబు రాదు. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 9వ వచనం రాయబడిన మాట, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొను వాని ప్రార్థన హేయము. నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు అభివృద్ధి చెందాలి అంటే నీ ప్రార్థన దేవుడు ఆలకించాలి. నీ ప్రార్థన ఆలకించాలంటే వాక్యానికి నీవు చెవి యొగ్గాలి. వాక్యం వింటే ఏది సరి చేసుకోబడిద్దో, వాక్యం వింటే ఏది మార్చుకోమంటాడో, వాక్యం వింటే ఒప్పుకోమంటాడేమో దేవుని సన్నిధికి వచ్చి, వాక్యం వింటే ఒకవేళ ఏదైనా అడుగుతారేమో, ఇవ్వమంటారేమో అని మీలో చాలామంది వాక్యాన్ని వినరు. అసలు వాక్యం వినకుండా నువ్వు ఎలా ప్రార్థన చేస్తావు అంటే, వాక్యం వినకుండా నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే ఖచ్చితంగా నీవు భోగాల నిమిత్తం అడుగుతావు, తప్పుడు ఉద్దేశాలతో అడుగుతావు, సందేహించి అడుగుతావు. కాబట్టి నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు, అక్కడ నుండి జవాబు కూడా రాదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రార్థన చేసే ముందు వాక్యాన్ని చదువు, వాక్యాన్ని విను, వాక్యాన్ని ధ్యానించు. మనలో చాలామంది ప్రార్థన చేస్తారు, వాక్యం చదవరు, వాక్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు. bible చదివిస్తుంది, వాక్యమే దేవుడై ఉన్నాడు. చాలామంది చెప్పేది ఏంటంటే మొదట ప్రార్థన చేయి, తర్వాత వాక్యం చదువు అంటారు. నేనేమంటానంటే మొదట వాక్యం చదువు, తర్వాత ప్రార్థన చేయి. అప్పుడు ఆ వాక్యము నీకు బోధిస్తుంది ఎలా ప్రార్థన చేయాలో, దేవుడు అంగీకరించే ప్రార్థన ఎలా ఉంటుందో ఈ వాక్యము నీకు బోధిస్తుంది. కాబట్టి ఈ వాక్యానుసారముగా నువ్వు ప్రార్థన చేస్తావు అప్పుడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే నువ్వు మొదటిగా వాక్యం వినాలి, వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానించి తర్వాత ప్రార్థన చేయి. తర్వాత నువ్వు ప్రార్థన చేయి, ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు. కీర్తన గ్రంథము 1వ అధ్యాయం 2వ వచనము, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు చేయునదంతయు సఫలమవ్వాలి అంటే దివారాత్రులు వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని వినాలి. వింటే అప్పుడు వచ్చి నువ్వు ప్రార్థన చేయి, నీ ప్రార్థనను దేవుడు ఆలకించి అంగీకరించి వెనువెంటనే జవాబు ఇస్తాడు.
చివరిది ఏడవది, మనలో చాలామంది వేషధారుల వలె ప్రార్థన చేస్తారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం. వేషధారులు ఎలా ప్రార్థన చేస్తారంట? వారు మనుషులకు కనబడవలనని ప్రార్థన చేస్తారు. సమాజాల్లోనూ, సంత వీధుల్లోనూ, మందిరంలోనూ, వీధి మూలలలోనూ నిలిచి ప్రార్థన చేస్తూ మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తామని వేషధారుల వలె కనిపిస్తారు. దేవుడట వేశ్యనైనా క్షమిస్తాడు కానీ వేషధారిని క్షమించడట. నీలో కపటం ఉంచుకొని నేను ప్రార్థనాపరుణ్ణి, భక్తిపరుణ్ణి, ప్రార్థన చేస్తాను, నేను బాగా ప్రార్థన చేస్తానని మనుషులకు కనపరుచుకొనవాలని నువ్వు ప్రార్థన చేస్తే అలాంటి ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడు, గుర్తుపెట్టుకో. ప్రియా సహోదరి సహోదరుడా, మనలో చాలా మందిలో ఉండే వేషధారణ గురించి ఈరోజు నువ్వు జాగ్రత్త పడాలి. ఎందుకంటే అలాంటి ప్రార్థనను దేవుడు ఆలకించడు, పైగా జవాబు కూడా ఇవ్వడు. మనుషులకు కనబడవలనని నువ్వు ప్రార్థన ఎన్నటికీ చేయకూడదు. కొంతమందికి అవకాశం ఇస్తే ఏం చేస్తారు తెలుసా? మనుషులకు కనపడాలని గంటల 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 ప్రార్థన చేస్తారు. జనాల్లోనే, ఒంటరిగా అస్సలు చేయరు. ఒంటరిగా పట్టుమని 10 నిమిషాలు మోకాళ్ళేసి వారు ప్రార్థన చేయరు. ఏకాంత ప్రార్థనకి ఇంపార్టెన్స్ ఇవ్వరు వాళ్ళు. జనాల్లోకి వచ్చినప్పుడు మాత్రం గంటల గంటలు ప్రార్థన చేస్తారు. చూసేవాళ్ళు అనుకుంటారు, అబ్బాయి ఎంత భక్తి పరురాలండి ఈవిడ, ఎంత బాగా ప్రార్థన చేస్తున్నాడండి ఇతడు అని అనుకోవాలని చేస్తారు. అసలు కొత్త కొత్త పదాలు చెప్తా ఉంటారు. బైబిల్లో ఉన్నాయని అక్కడ ఇక్కడ ఏవేవో తీసుకొచ్చి చెప్తా ఉంటారు. వినేవాళ్ళకు కూడా అబ్బరం, అబ్బాయి ఎంత బాగా ప్రార్థన చేస్తుందని. ఆత్మచేత నడిపింపబడేవాడు వెంటనే పసిగడతాడు దొంగ ప్రార్థన చేస్తుందని. ప్రియా సహోదరి సహోదరుడా, నీ ప్రార్థన ఏకాంతంగా ఉన్నప్పుడు ఎక్కువ ఉండాలి, జనాల్లోకి వచ్చినప్పుడు తక్కువ ఉండాలి. అంతేగాని ఏకాంత ప్రార్థనకు అసలు చేయకుండా మనుషుల మధ్యకు వచ్చినప్పుడు సుదీర్ఘమైన ప్రార్థనలు చేస్తే అది వేషధారణ, వేషధారి చేసే ప్రార్థన అది. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించడు. మరి ఎలాంటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు? అదే మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో అంటున్నాడు, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. నీ ప్రార్థనకు ప్రతిఫలాన్ని ఇచ్చేది ఏదైనా ఉందంటే అది ఏకాంత ప్రార్థన, రహస్య ప్రార్థన, సీక్రెట్ ప్రేయర్. నువ్వు రహస్యముగా నీ నాలుగు గోళ్ల మధ్యకి వెళ్ళి నీ తలుపేసుకొని ఎవ్వరికి కనిపించకుండా ప్రార్థన చేయి. నువ్వు ఎంత దేవునితో ఎక్కువగా గడుపుతావో అంతగా పరలోకము తెరవబడి నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు.
నువ్వు ఎంత దేవునితో గడుపుతావో అంత ఎక్కువగా అభివృద్ధి చెందుతావు. నువ్వు ఎంత దేవునితో కనెక్టివిటీ పెంచుకుంటావో అంతగా నీవు అభివృద్ధి చెందుతావు. ప్రియా సహోదరి సహోదరుడా, వేషధారి చేసే ప్రార్థన, అన్యులు చేసే ప్రార్థన, ఎక్కువసేపు చేస్తున్నామని ఎక్కువ ఎక్కువగా ఉచ్చరిస్తూ ఆ కింద 7వ వచనంలో ఉంటుంది, మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుకొనుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు ఏవి అక్కరో ఆయనకు తెలుసు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, వేషధారులు వలె మనం ప్రార్థన చేయకూడదు. అలా చేస్తే నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు. దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలంటే మొట్టమొదటిగా నువ్వు గుర్తుంచుకోవాల్సింది రహస్యముగా ప్రార్థన చేయాలి. రెండవది, పాపాన్ని వదిలిపెట్టి ప్రార్థన చేయాలి. మూడవది, నీ భోగముల నిమిత్తం నువ్వు అడగకూడదు. నాలుగవది, నీ పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేయాలి. ఐదవది, గర్వాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేయాలి. ఆరవది, వాక్యము చదువుతూ వాక్యాన్ని వింటూ ప్రార్థన చేయాలి. ఏడవది, విశ్వాసముతో ప్రార్థన చేయాలి. అలా నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ ప్రార్థనను ఆలకించి నీకు జవాబు ఇస్తాడు. ఎస్, మీలో ఎంతమంది దేవుడి దగ్గర నుంచి వచ్చే జవాబు పొందుకోవాలని ఆశపడుతున్నారు? నాతో కలిసి ప్రార్థించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, ఈరోజు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు ప్రభువా. మా ప్రార్థనకు జవాబు రాకపోవడానికి ముఖ్యమైన 7 కారణాలు ఈరోజు మాకు తెలియజేశావు. ఈరోజు నుండి ప్రభువా ఈ విషయాల్లో మేము జాగ్రత్త పడాలి. దయచేసి మా ప్రార్థనను ఆలకించున్నట్లుగా ఈ 7 పాయింట్స్ని ఏ విషయాల్లో మేమైతే తప్పిపోయి ఉన్నామో వాటన్నిటినీ సరి చేసుకున్నట్లుగా కృప దయచేయండి. మా బిడ్డలు ఎందరైతే నాయన నీ సన్నిధిలో అడుగుతున్నారు, ఇన్ని లోపాలు నాలో ఉన్నాయా, నేను సరి చేసుకుంటున్నాను ప్రభువా, సరి చేసుకునే కృపనివ్వయ్యా, నా ప్రార్థనను అంగీకరించయ్యా అని అడుగుతున్నారు. యేసు నామమున అయ్యా వీరిని సరిచేయండి, బాగు చేయండి. వీరి ప్రార్థనని ఆలకించి అంగీకరించి జవాబును దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.